మీ కడుపు కోరేది మిమ్మల్ని ఒకటే, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయమని. మీ kidneys ఎప్పుడు భయపడుతున్నాయో తెలుసా? మీరు రోజుకు కనీసం 10 గ్లాసుల నీళ్లు త్రాగలేనప్పుడు. మీ గాల్ blodder ఎప్పుడు భయపడుతుందో తెలుసా? మీరు రాత్రి కనీసం 11 గంటల లోపు నిద్రించలేనప్పుడు. మీ చిన్న పేగులు ఎప్పుడు భయపడతాయో తెలుసా? మీరు చల్లని పదార్థాలు తీసుకున్నప్పుడు. మీ పెద్ద ప్రేగులు ఎప్పుడు భయపడతాయో తెలుసా? మీరు ఎక్కువగా మసాలా మరియు ఫ్రైడ్ ఐటమ్స్ తిన్నప్పుడు. మీ lungs ఎప్పుడు భయపడతాయో తెలుసా? మీరు బీడీలు, సిగరెట్లు కాల్చినప్పుడు. మీ liver ఎప్పుడు భయపడుతుందో తెలుసా? మీ ఫ్రైడ్ ఫుడ్డు, జంక్ ఫుడ్డు మరియు ఫాస్ట్ ఫుడ్ తిన్నప్పుడు. మీ heart ఎప్పుడు భయపడుతుందో తెలుసా? మీరు ఎక్కువగా ఉప్పు, కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్డు తిన్నప్పుడు. మీ కళ్ళు ఎప్పుడు భయపడతాయో తెలుసా? మీరు మొబైల్ను ఎక్కువగా లైటింగ్ పెట్టి చూసినప్పుడు మరియు కంప్యూటర్ స్క్రీన్ను మబ్బులో చూసినప్పుడు. మీ brain ఎప్పుడు భయపడుతుందో తెలుసా? మీరు నెగటివ్ ఆలోచనలు చేసినప్పుడు. పై భాగాలన్నీ మార్కెట్లో దొరికేవి కావు, పాతది తీసి కొత్తది వేసుకోవడానికి. కనుక పై సూచనలు పాటించి మరియు యోగా, మెడిటేషన్ లాంటివి చేసి ఆరోగ్యాన్ని అనునిత్యం కాపాడుకోండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, క్లిక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఎదురు చూడండి. Thank you.
Like a bird on a tree, I'm just sitting here. I got time, it's clear to see. From up here, the world seems small. We can sit together. It's so beautiful, you and me. We meant to be in the great outdoors, forever free.
Sometimes you need to go and take a step back to see the truth around you. From a distance you can tell. You and me were meant to be in the great outdoors, forever free. You and me, meant to be in the great outdoors, forever free.